అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనిస్తున్నా. అరే బుడ్డా,
ఏమి రాదు.
ఏమి రావారే మావా ఎక్ పెగ్లా ఐబు మావా బుడ్డ మావా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత 8వ జతగా పోటీలో ఉన్నాయి.
ఇదే 1787.10.
చివరి జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమి ఆహా! చివరి జత వారు బయలుదేరి.
రమ్మను లాస్ట్ 50కి ఒకటన్నా
ఆహా!
అక్కడ ఏమో ఎందుకు చెప్తాను
బార్డర్ లైన్, బార్డర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికే తీయబడును. కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు, ఎక్స్ బీజులు ఎగురుతాయి లైన్ టచ్ అయితే. మామా ఏక పెగ్గులా పైసా వసూల్. క్యారే క్యారే బుల్బుల్ ఐలా పైలా.
చింటూ చింటూ ఇదిగో ఇట్రా,
అన్నా
ఇదిగో ఇట్రా,
ఇట్లే లైన్లో నుండి చెప్తాలే.
ఇదిగో రమ్మన్నా.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం నల్లగుంట్ల గ్రామంలో రేపు ఉదయం సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి 80,000, రెండో బహుమతి 60,000, మూడో బహుమతి 50, 40, నాలుగో బహుమతి 30, ఐదో బహుమతి 20, ఆరో బహుమతి 10,000 రూపాయలు. బహుమతులే కాదు, బహుమతి రాని వారికి కూడా కన్సలేషన్ బహుమతి ఉంటుంది. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు ఆ యొక్క నల్లగుంట్ల గ్రామానికి పోటీలకు ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చివరి జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో హలో నమస్తే. ఎవరు?
దువ్వూరు దగ్గర, దువ్వూరు మండలం మనేరపల్లి, mydukur నుంచి ఒక 15 కిలోమీటర్లు ఉంది.
Border line. ఆహా! కేక! ఈ రోజు రాత్రి 8 గంటలకు పుల్లల చెరువు వారిచే మంచి కోలాట కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. యావన్ మంది ప్రేక్షకులు, గ్రామ ప్రజలు, గంగమ్మ తల్లి భక్తాదులందరూ
లైవ్ దీంట్లో నుంచేనా?
విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు 60 మంది వస్తున్నారని చెప్పి సమాచారం అందింది. వచ్చినారా?
అడ్రస్ చూపించినా చూపించి ఫోన్ చేస్తారని అరణి ఏడున్నారు ఇప్పుడు పేపర్ ఇప్పుడు వస్తే నేను ఏడున్నాను ఒక్కదంగా చెప్పేది కాదు మళ్ళా.
అవునా?
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్న ఐదో స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అదే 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 ఇప్పుడు వచ్చేది కదా.
ఐదవ స్థానానికి 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇది రాజానా? అది
ఆహా!
విజిలిచ్చుకో
మేడిమాకుల పల్లి అండి. నెక్స్ట్ జత
బాలాజీ ఆయన పేరు బుడ్డ కాదు.
ఆ!
కేక. పొగ దండిగా వస్తుంది.
అన్న అన్న వెనక్కి రండి అన్న కొంచెం.
పౌడర్ పాండ్స్ పౌడర్ కన్నా కాస్ట్లీ ఉంటుంది ఇది. ఇది కొట్టుకొని పోతే ఇంటికాడ పెళ్ళాం పిల్లలు కూడా కనుక్కోలేరు.
ఏలే సున్నం పోయటం.
ఏలియా కుడివేల ఏలియా.
ఇంకో జత ఉందండి, మేడిమొకలపల్లి అనే జత లాస్ట్.
తల్లపురెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఉదయం నుంచి కూడా బండ పాయింట్లు పెడుతూ ప్రతి కార్యక్రమంలో కూడా ముందుండి ఈ కమిటీకి సహకరిస్తున్నాడు. యువకుడు ఈ బండలాగుడు పోటీలకు ప్రతి విషయంలో ముందుండి కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయడం జరిగింది.
కేవీఎస్ bulls అండి మొదటి స్థానంలో ఉంది.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అయ్యా పైలా పైలా హోరా హోరే. ఏమదే? ఆహా ఆహా.
పౌడర్ అంత బాగుంది, ఆ పౌడర్లో చూపించినారే.
Raja Ongole Gittalu YouTube channel నుంచి మరియు హరి ongole bulls రెండు ఛానళ్ళు కూడా లైవ్ ఇస్తున్నారు.
ఏయ్! ఆహా! చివరి జత వారు బయలుదేరి రావాలి. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మహేష్ చిన్న చిన్న కొంచెం వెనక్కి రండి.
Border line. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 1 నిమిషం 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 4 ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.
మేడిమాకులపల్లి అండి, మేడిమాకులపల్లి గిత్తలు అండి.
చివరి జత వారు పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం.
చిన్న చిన్న కొంచెం రానా.
5 నిమిషాలు ఉన్నది. ఆహా,
అవునండి అవును.
ఒరా బిడ్డ, మీ అన్న పిలుస్తారా?
ఏడున్నాడు?
ఏరా వాచి పనికి
బాలాజీ నేను విత్తారా నిన్ను? 4 నిమిషాలు.
భాస్కర్ ఇప్పుడు లాస్ట్ కాడ అడుగుతావా?
ఆడ ఫస్ట్ ఏ పోరేది అదే మంచి పాటు పోయినట్టు కదరా. ఏ కడప
అదో మీద పిలుస్తాడంటే పక్క పోతాడు. ఏమ్రా మీద పిలుస్తాడంటే ఆ మంచి పక్క పోతాడు. మామూలేరా మధ్య ఎలుపుతాంటే
ఏదో ఊరికి వస్తుందా?
ఊరికి వస్తుందా ఎన్నా?
సమయం 3 నిమిషాలు. చివరి జత వారు బయలుదేరి రావాలా? పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. అయినా అయినా
నాకు తెలీదండి నాని గారు,
సమయం 2 నిమిషాలు. చివరి జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
తెలీదండి నాకు ఎందుకు రావట్లేదు.
బురిడి
ఒక్క నిమిషం.
కాదు, వైపేర్ గారు ఎందుకు రావట్లేదని అడుగుతున్నా, తెలియదు కదా. ఫోన్ చేయి.
పాండ్స్ పౌడర్ కన్నా విలువైంది
పెళ్ళిగాని అబ్బాయికి తొందరగా పెళ్ళి అవుతుంది, పౌడర్ కొట్టండి.
ఈ పౌడర్. కొట్టుకుంటే పెళ్లి కాని వాళ్ళు తొందరగా పెళ్లి అవుతారు చూడండి.
అవ్వ అవ్వ అంటే ఎట్టొస్తుంది? ఆ పేరు చెప్ప.
30 సెకండ్లు. అంకాల ఆవులక్క గారు వచ్చే జత యజమానికి అవ్వ, అవ్వ బుర్జుపల్లికి అవ్వ. 20 సెకండ్లు. అంకాల ఆవులక్క బర్రెలక్క 10 సెకండ్లు. తెలంగాణ బర్రెలక్క బళ్ళారి.
ఆంధ్రప్రదేశ్ ఆవుల.
ఉల్లిగడ్డల బల్లారం.
ఉల్లిగడ్డల
సమయం పూర్తయినది.
ఉల్లిగడ్డ బల్లారము అన్న స్కోర్ తొందరగా చెప్పేసాను.
చివరి జత రావాలనా? శ్రీ బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి గ్రామం గడివేముల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 1550 అడుగుల దూరాన్ని లాగి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.